అందరికీ నమస్కారం తిరుమల కేంద్రంగా గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా అదేవిధంగా కరుణాకర్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి జగన్మోహన్ రెడ్డి సొంత బంధువర్గమైనటువంటి వీరి హయాంలో జరిగినటువంటి అక్రమాలు వారు చేసినటువంటి పాపాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి అన్నిటికంటే మించి వీళ్ళు చేసినటువంటి క్షమించరాని మహాపాపం స్వామివారి నైవేద్యంలో స్వామివారి ప్రసాదంలో లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్స్తో వాటిని కలుషితం చేసి కేవలం డబ్బు కక్కుర్తితో ఏఆర్ ఫుడ్స్ లాంటి కంపెనీలతో కుమ్మక్కై స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో కల్తీ పదార్థాలు జంతువులకు సంబంధించినటువంటి కల్తీ పదార్థాలతో కలుషితం చేసి స్వామివారి ప్రసాదాన్ని కూడా ఆ రకంగా అడల్ట్రేట్ చేసినటువంటి ఈ క్షమించరానటువంటి పాపం దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు బయటకు వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాదు అన్ని మతాల వారు కూడా నిర్గాంతపోయారు చేసినటువంటి పాపం తాలూకా వాస్తవాలు అనేక ల్యాబ్ రిపోర్ట్ల ద్వారా బయటపడినటువంటి సందర్భంలో ఇంకా కూడా బుకాయించే ప్రయత్నం వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఒక అవినీతి బురద పత్రికను అడ్డం పెట్టుకుని ఇంకా కూడా తప్పుడు వక్ర భాష్యాలు పలుకుతూ ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఏదో అసలు ఏఆర్ ఫుడ్స్ వారి ఆ అడల్ట్రేటెడ్ గీ ఏదైతే ఉందో యానిమల్ ఫ్యాట్స్తో కలుషితమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో దానిని అసలు వాడలేదని వాడకుండానే వాడినట్లు ప్రజల్ని మభ్య పెడుతున్నారని నానా రకాలైనటువంటి తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు వీళ్ళు ఇటువంటి తప్పుడు రాతలు ఈ పత్రికని ఛానల్ని అడ్డం పెట్టుకుని ప్రజలని నమ్మించే ప్రయత్నం చేయడమే కాకుండా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను కూడా అడ్డం పెట్టుకుని మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా సోషల్ మీడియాలో ట్వీట్లు పెట్టించడం స్టేట్మెంట్స్ ఇప్పించడం ఇటువంటి కార్యక్రమాలకు కూడా తెరలేపుతూ ఉన్నారు ఇవన్నీ చూసిన తర్వాత నిన్న నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు ఏమని ట్వీట్ పెట్టారు ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే వీళ్ళు కొమ్మక్క కాసుల కక్కుర్తి కోసం తెర మీదకు తీసుకొచ్చినటువంటి ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే ఉందో ఎవరి టెండర్నైతే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఖరారు చేశారో మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఎవరి హయాంలో అయితే ఏఆర్ ఫుడ్స్కి పర్చేజ్ ఆర్డర్ ఇచ్చారో మే పదిహేనో తేదీన ఆ కంపెనీ మొత్తం ఎనిమిది ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసింది ఆ ఎనిమిది ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్ల నెయ్యి వాడటం జరిగింది నాలుగు ట్యాంకర్ల నెయ్యి మాత్రమే ఎప్పుడైతే ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్లు వచ్చాయో ఎన్డీడీబీకి శాంపుల్స్ పంపించి రిపోర్ట్లు తీసుకోవటం జరిగిందో ఆ రిపోర్ట్స్లో యానిమల్ ఫ్యాట్స్ కలిసి ఉన్నాయన్న విషయం బయటపడిందో ఆ నాలుగు ట్యాంకర్లని నిలిపివేశారని చెప్పి చాలా స్పష్టంగా నారా లోకేష్ గారు ఆయన సోషల్ మీడియా ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తే దానిని కూడా వక్రీకరించి అదిగో నారా లోకేష్ గారే చెప్తా ఉన్నారు ఏ ఏ ట్యాంకులని ఇచ్చే శాంపుల్స్ ఎన్డీడీబీకి పంపించారో నాలుగు ట్యాంకులు ఆ ట్యాంకులను అసలు వాడలేదని చెప్తా ఉన్నారు కాబట్టి అసలు అడల్ట్రేటెడ్ గీని వాడలేదు వాడకుండానే వాడినట్టు ప్రజల్ని వీళ్ళు మభ్య పెడతా ఉన్నారని చెప్పి పెద్ద పెద్ద వార్తలు ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తుంటే లోకేష్ గారు ఇంకొక మాట చెప్తూ ఉన్నారని చెప్పి వక్రీకరించడం వక్రభాషలు చెప్పడం చేస్తూ ఉన్నారు కానీ ఈ బుద్ధి తక్కువ సన్నాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక విషయం చెప్తా అదే అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి వారందరూ కూడా ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించండి ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు మొత్తం ఎనిమిది ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసినప్పుడు నాలుగు ట్యాంకర్లు నెయ్యి కన్జ్యూమ్ చేసినప్పుడు వాడినప్పుడు ఆ నాలుగు ట్యాంకర్లలో శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం నమ్మగలమా ఏ కంపెనీ అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా మూడు వందల పంతొమ్మిది రూపాయలకే నేను ఆవు నెయ్యి సరఫరా చేస్తానని ముందుకు రావటం ఆ కంపెనీకి వీళ్ళు వీళ్ళ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ కట్టబడటం అటువంటి కంపెనీ మొత్తంగా సరఫరా చేసినటువంటి ఎనిమిది ట్యాంకర్లలో నాలుగు ట్యాంకర్ల నెయ్యి ఏదైతే టీటీడీ వాళ్ళు వాడారో ఆ నాలుగు ట్యాంకర్లలో ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనకి మనం ఎవరైనా నమ్మగలమా ఏమన్నా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ముందుగా సరఫరా చేసినటువంటి ఆ నాలుగు ట్యాంకర్లు ఏమన్నా కిలో ఐదు వందల రూపాయలకి ఆరు వందల రూపాయలకి అని అమ్మారా మూడు వందల పంతొమ్మిది రూపాయలకేగా అమ్మింది అదే రేటు కదా అమ్మింది మరి స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారా దానిలో మొదటి నాలుగు ట్యాంకర్లు నెయ్యి తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబొరేటరీ ఏదైతే లాబొరేటరీ కేవలం ప్రాథమికంగా ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ని మాత్రమే కనుగొనేటటువంటి లాబొరేటరీ ఉంది ఆ విషయం ఈవో గారు కూడా చెప్పారు టీటీడీలో తిరుమలలో అడ్వాన్స్డ్ లాబొరటరీ లేదు అడల్ట్రేషన్ని కనిపెట్టే లాబొరటరీ లేదు ఆ ల్యాబరటరీలో కేవలం రంగు కానివ్వండి మాయిశ్చర్ కానివ్వండి ఫ్యాటీ యాసిడ్స్కి సంబంధించి కానివ్వండి ఆరం వాల్యూ కానివ్వండి మినరల్ ఆయిల్ ఉన్న కలిసిందా ఇటువంటి ప్రాథమిక ప్రాథమికమైనటువంటి కలుషిత పదార్థాలను మాత్రమే కనుగొనేటటువంటి లాబరటరీ మాత్రమే ప్రస్తుతం ఉంది అంతేగాని యానిమల్ ఫ్యాట్స్ లాంటి కలుషిత పదార్థాలని కనుగొనేటటువంటి అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు ఆ విషయాన్ని గారు చెప్పారు మొట్టమొదటిసారిగా ఇటువంటి టెస్ట్ చేయించింది టీటీడీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించింది కూడా మొట్టమొదటిసారే అలా పంపించిన తర్వాత ఇవన్నీ బయటపడ్డాయి కాబట్టి ముందు నాలుగు ట్యాంకర్లు ల్యాబ్ టెస్ట్ పాస్ అయ్యాయంటే అదేం స్వచ్ఛమైనటువంటి నెయ్యి కాదు అడల్ట్రేటెడ్ యానిమల్ ఫ్యాట్స్తో అడల్ట్రేషన్ జరగలేదని సర్టిఫై చేసేటటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదు కాబట్టి కామన్ సెన్స్తో ఆలోచిస్తేనే అర్థమైనటువంటి విషయాన్ని దానిని కూడా వక్రీకరించి అసలు వాడనే లేదు వాడకుండానే వాడేసారని చెప్తా ఉన్నారని చెప్పి వక్రభాషను చెప్తూ ఉన్నారు కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి నాలుగు ట్యాంకర్ల నెయ్యిని ఆల్రెడీ వాడటం జరిగింది ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యి శాంపుల్స్ ఏమి ఎన్డీడిబికి పంపలా ఎప్పుడైతే అవి వాడిన తర్వాత కంప్లైంట్స్ పెరిగాయో తయారైనటువంటి లడ్డూల నుంచి వస్తున్నటువంటి వాసన కానీ దాని దానిపైన భక్తుల నుంచి వస్తున్నటువంటి ఫిర్యాదులు కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఈవో శ్యామలరావు గారు మిగతా నాలుగు ట్యాంకర్ల నెయ్యిని ఎన్డీడీబీకి టెస్టింగ్ పంపడం జరిగింది ఆ మొదటి నాలుగు ట్యాంకులు కూడా జూన్ పన్నెండున ఒక ట్యాంకరు జూన్ ఇరవయో తేదీన ఒక ట్యాంకు జూన్ ఇరవై ఐదో తేదీన ఒక ట్యాంకరు నాలుగో తేదీ జులైన ఒక ట్యాంకరు టీటీడీకి రావటం జరిగింది వాటిని వాడటం జరిగింది ఎప్పుడైతే కంప్లైంట్స్ పెరిగాయో ఆ తర్వాత నాలుగు ట్యాంకర్ల శాంపుల్స్ని ఎన్డీడిబికి పంపించడం జరిగింది కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలు గ్రహించండి ఇటువంటి తప్పుడు రాతలు భాషలు ఏదైతే చెప్తా ఉన్నారో చేసినటువంటి పాపం నుంచి ఇంకా ఏదో తప్పించుకోవాలని చెప్పి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు ఏదైతే ఈ అవినీతి పత్రికల్ని ఈ రోత పత్రికల్ని చేతిలో పెట్టుకుని వీళ్ళు చేస్తూ ఉన్నారో దయచేసి వాటి యొక్క దుర్బుద్ధిని కూడా అర్థం చేసుకోమని కోరుతున్నా రెండోది ప్రతిసారి కూడా వాళ్ళు అనేటటువంటి మాట ఏంటంటే జూలై ఇరవై మూడో తేదీన రిపోర్ట్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ పద్దెనిమిది పంతొమ్మిదో తేదీ వరకు దేనికి ఆగారు దాదాపు రెండు నెలల పాటు మీరు ఎందుకని ఈ వాస్తవాన్ని బయట పెట్టలేదని చెప్పి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి కూడా అదే విషయాన్ని తన లేఖలో ప్రస్తావించాడు దీనికి సంబంధించి కూడా ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి ఈ రాష్ట్ర ప్రభుత్వం టీటీడీ తీసుకున్నటువంటి చర్యలు కూడా ఒకసారి మీరు గమనించాలి ఎప్పుడైతే ఆ రిపోర్ట్ బయటకు వచ్చిందో ఇమ్మీడియట్గా ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని సీజ్ చేయటం ఏఆర్ ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం వారిపైన చర్యలకు ఉపక్రమించడం ఒక విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించడం అంతేకాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని నలుగురు ఎమినెంట్ పర్సనాలిటీస్తో డాక్టర్ బి సురేంద్రనాథ్ డైరీ ఎక్స్పర్ట్ శ్రీ ఎం విజయభాస్కర్ డైరీ ఎక్స్పర్ట్ ఇన్ హైదరాబాద్ డాక్టర్ జి స్వర్ణలత డిపార్ట్మెంట్ ఆఫ్ డైరీ కెమిస్ట్రీ వెటనరీ యూనివర్సిటీ కామారెడ్డి ప్రొఫెసర్ మాధవన్ మహాదేవన్ ఐఏఎం బ్యాంగ్లూర్ ఈ నలుగురితో ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఈ వ్యవహారం పైన మొత్తం కూడా స్టడీ చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని వారి దగ్గర నుంచి రికమెండేషన్ స్వీకరించి మళ్ళీ కొత్త టెండర్ని ఆహ్వానించి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి నందిని గీని ఆ టెండర్ ద్వారా సెలెక్ట్ చేసి నందిని గీ సర సరఫరాను కూడా పునరుద్ధరించడం జరిగింది అంటే ఎప్పుడైతే ఈ రిపోర్టు బయటకు వచ్చిందో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది దిద్దుబాటు చర్యలు ప్రారంభించడమే కాకుండా దీని వెనక బాధ్యులు ఎవరు అని కనిపెట్టడానికి విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించింది వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చింది ఏఆర్ ఫుడ్స్కి నోటీస్ ఇచ్చింది ఏఆర్ ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది ఇవన్నీ ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాథమికమైనటువంటి నివేదికని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అది బాధ్యత గల వ్యక్తి ఎవరైనా చేసేటటువంటి పని అది ఏదైనా ఒక విషయం కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం బయటకు వచ్చినప్పుడు చాలా క్యాజువల్గా ఎవరు మాట్లాడరండి మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు ఆ ఇదే ఉందండి ఇది జరుగుతూ ఉంటుంది ఇట్ ఈస్ వెరీ కామన్ వెరీ కామన్గా జరుగుతూ ఉంటుంది అని ఎంత తేలిగ్గా కొట్టిపారేశాడో మన మీడియా ముందు మనం చూసాం కానీ చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి కాదు ఒక బాధ్యత గల వ్యక్తి ఇటువంటి ఒక విషయం బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నారో ప్రాథమికంగా మళ్ళీ ఒక నివేదిక తీసుకున్న తర్వాత మళ్ళీ ఉన్నటువంటి విషయాలన్నింటిని ధృవీకరించుకొని ఒక ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది కదా అని హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి కోట్లాది మంది భక్తులందరినీ కూడా భయాందోళనకి గురి చేయటం అనేది ఒక బాధ్యత గల నాయకుడు చేసేటటువంటి పని కాదు మళ్ళీ మళ్ళీ ధృవీకరించుకొని ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఒక విజిలెన్స్ ఎంక్వైరీని వేసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా స్టడీ చేసి అన్ని రకాలుగా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు అది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ ప్రవర్తించినటువంటి తీరు అవునా కాదో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా చాలా కామన్గా తేలిగ్గా క్యాజువల్గా తీసి పారేస్తారా అది కాదు కదా పద్ధతి దిద్దుబాటు చర్యలు కూడా తీసుకుని ఒక నమ్మకాన్ని కలిగించారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కాబట్టి దానిని కూడా రెండు కాగారు ఏం చేయమంటారా ఇవన్నీ ఈ కార్యక్రమాలు ఈ పనులన్నీ చేయకుండా హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి ప్రజలందరినీ భయాందోళనకు గురి చేసి ఏదో ఇవన్నీ జరిగిపోయినని చెప్పి ఒక ఆందోళన గురి చేసి ఎటువంటి కరెక్టివ్ మెజర్స్ తీసుకోకుండా మాట్లాడటం కరెక్టా కాదు అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుని అక్కడ చక్కబెట్టాల్సినవన్నీ కూడా సరిదిద్ది ఎస్ రిపోర్ట్స్ అన్నీ మళ్ళీ తీసుకుని ఇదిగోండి ఇది జరిగింది ఈ రకంగా మేము చర్యలు తీసుకున్నాం ఈ రకంగా పరిస్థితిని చక్కబెట్టామని చెప్పటం అనేది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ చేసేటటువంటి పని మూడోది వీళ్ళు మాట్లాడేటటువంటి అంటే పచ్చి అబద్ధాలు వేసేటటువంటి ప్రశ్నలకు ఇవన్నీ నేను చెప్తున్నా మూడోది నిన్న పొన్నవోలు సుధాకర్ రెడ్డి ఆయన ఏం మాట్లాడుతూ ఉన్నాడండి ఎంత బాధ్యత లేకుండా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు ఆయన గారు కోర్టులో పిటిషన్ వేస్తాడు పిటిషన్ వేసి బయటకు వచ్చి మీడియా దగ్గరకు వచ్చి ఆయన మాట్లాడినటువంటి మాటలు ఒకసారి వింటే నిజంగా ఇది వంద రూపాయలు చొంబు అని చెప్పాను నేను దాని బంగారు కలిపి చెంపులో కలిపి చెంపు తయారు చేయడం నేను కామన్ సెన్స్ భక్తులు చూసారా ఏమంటున్నాడు ఎవరైనా బంగారంలో రాగి కలుపుతారు కానీ రాగిలో బంగారం కలుపుతారా అని పెద్ద లాజిక్ మళ్ళీ దీనికి అంటే ఆయన ఉద్దేశంలో ఏంటండి పంది కొవ్వు బంగారం అంట బీఫ్ టారో బంగారం బంగారం లాంటి పంది కొవ్వుని రాగి లాంటి ఆవు నెయ్యిలో ఎవడైనా కలుపుతాడా ఎంత దుర్మార్గం అండి దుర్మార్గుడా పాపాత్ముడా ఏం మాట్లాడుతూ ఉన్నారా నువ్వు హిందువుల మనోభావాలతో ఆటలాడుకుంది చాలుక చాలుకా పంది కొవ్వుని బంగారం అంటావా యూజ్లెస్ ఫెలో చేసినటువంటి పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా కూడా ప్రతిరోజు హిందువుల గుండెల్లో గుణపాలు పెట్టి గుచ్చుతారా మీరు పంది కొవ్వు బంగారం అంట బంగారం లాంటి పంది కొవ్వుని ఆవు ఎవడైనా కలుపుతాడా అని చెప్పి మళ్ళీ ఒక లాజిక్ ఏ తాడేపల్లి కొంప నుంచి వచ్చిందానికి స్క్రిప్ట్ నీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే మాట్లాడావా అంతే కదా తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ రాందే తమరు చదవరు కదా అంటే అర్థం చేసుకోండి ఒకసారి ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి పంది కొవ్వు బంగారం ఆయన ఆయన చిలక లాంటి పొన్నవాళ్ళు సుధాకర్ రెడ్డి గారు ఆ చిలక పలుకులు పలుకుతున్నారు పన్నెండు వందల రూపాయలు విలువైనటువంటి పంది కొవ్వుని ఎవడైనా ఆవు నెయ్యిలో కలుపుతాడా అని చెప్పి మళ్ళీ సమర్థించుకునే ప్రయత్నం ఏంటి ఆయన మాట్లాడేది ఇవాళ ఆన్లైన్లో చూడండి యానిమల్ ఫ్యాట్ ఎంతకు దొరుకుతుందో టాలో ఆయిల్ కేజీ ఎనభై ఐదు రూపాయలు ఇవి చదవటానికి నాకు చాలా బాధగా ఉందండి చదవటానికి నాకు చాలా బాధగా ఉంది డెబ్బై ఎనభై రూపాయలకు దొరికేటటువంటి ఈ యానిమల్ ఫ్యాట్స్ని తీసుకొచ్చి నెయ్యిలో స్వచ్ఛమైనటువంటి నెయ్యిలో కలిపి వీళ్ళ కాసుల కక్కు కక్కు కోసం ఇంత పాపం చేసి మళ్ళీ ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడతారా టెండర్ డాక్యుమెంట్లని మార్చేసి ఎవడు మార్చిపోన్నాడే టెండర్ డాక్యుమెంట్లు ఉన్నటువంటి కండిషన్స్ వైవి సుబ్బారెడ్డి సంతకం పెట్టినటువంటి రిజల్యూషన్ రెజల్యూషన్ నెంబర్ త్రీ సెవెంటీ వన్ డేటెడ్ ట్వంటీ నైన్ టు ట్వంటీ ట్వంటీ సంతకం పెట్టాడా లేదా వైవి సుబ్బారెడ్డి ఇవాళ గతంలో ఎవరైనా కౌగి సప్లయర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని క్రైటీరియా మీట్ అవ్వాలి మూడు సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి కంపెనీలే టెండర్లో పాల్గొనాలి దానిని ఒక సంవత్సరానికి తగ్గించింది ఎవరు మీరు కదా రెండు వందల యాభై కోట్ల రూపాయలు మినిమం టర్న్ ఓవర్ ఉండాలి దాన్ని నూట యాభై కోట్ల రూపాయలకి తగ్గించింది ఎవరు మీరు కాదా అంతేకాకుండా మినిమం కలెక్టింగ్ కెపాసిటీ నాలుగు లక్షల లీటర్లు ఉండాలి పర్ డే దాన్ని కంప్లీట్గా తీసేసింది మీరు కాదా ఎయిట్ టన్స్ ఆఫ్ కౌకి వాళ్ళు ప్రాసెస్ చేసేటటువంటి కెపాసిటీ ఉండాలి ఆ కండిషన్ని తీసేసింది మీరు కాదా ఇన్ని రకాలైనటువంటి కండిషన్స్ తీసేసి ఏఆర్ ఫుడ్స్ లాంటి ఒక పనికి మాలిన కంపెనీని తెర మీదకి తీసుకొచ్చి నందినికీని తరిమేసి బయటికి ఇన్ని పాపాలు చేసి వాళ్ళు మీరు మాట్లాడతారు అందుకనే కదా వైవి సుబ్బారెడ్డి తప్పించుకుని తిరుగుతూ ఉన్నాడు చివరిగా ఇంకొక విషయం చెప్పి నేను ముగిస్తా మిత్రులు దీపక్ రెడ్డి గారు కూడా ఇంకా కొన్ని విషయాలు మాట్లాడాలి ఇవాళ ఈ దిక్కుమాలిన పత్రికలో నందిని గీని మీరు సెలెక్ట్ చేసింది కూడా రివర్స్ టెండరింగ్ విధానంలోనే కదా అని మళ్ళీ దాన్ని ఒక పెద్ద క్వశ్చన్ మార్కు ఇప్పుడు రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసింది మొన్న సెప్టెంబర్ పదిహేనవ తేదీన ఇదిగోండి జీవో నెంబర్ ఫార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రివర్స్ టెండరింగ్ విధానాన్ని ఎప్పుడు రద్దు చేసింది సెప్టెంబర్ పదిహేన నందిని గీ మళ్ళీ వాళ్ళని తిరిగి సరఫరా పునరుద్ధరించడానికి మళ్ళీ టెండర్ పిలిచింది ఆగస్టులో అప్పటికి రివర్స్ టెండరింగ్ విధానం అమల్లోనే ఉంది సో ఆ రివర్స్ టెండరింగ్ విధానం అమల్లో ఉంది కాబట్టి మళ్ళీ ఆ పద్ధతినే ఫాలో అవ్వాల్సి వచ్చింది కాబట్టి ఆ పద్ధతిలోనే ఫాలో అయ్యాం ఫాలో అయ్యి ఇవాళ నందినీకి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ నుంచి వస్తున్నటువంటి నందినీకి దాదాపుగా ఇవాళ నాలుగు వందల డెబ్భై రూపాయలకి ఇవాళ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ దగ్గర నుంచి కూడా నందిని కొంటం జరు నందినికి కొంటం కొంటం ఉంది కాబట్టి మొన్న సెప్టెంబర్ పదిహేనున రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేశాం కాబట్టి భవిష్యత్తులో జరిగేటటువంటి అన్ని రకాల టెండర్స్ని కూడా రివర్స్ టెండరింగ్ విధానం లేకుండానే మేము చేపడతాము చివరిగా ఎన్డీడిబిఏ కాకుండా ఎఫ్ఎస్ఎస్ఏ వారు కూడా తప్పుబట్టారు ఎఫ్ఎస్ఎస్ఐ ఫుడ్ సేఫ్టీ అండ్ స్టాండర్డ్స్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళ శాంపుల్స్ని తప్పుబట్టడం జరిగింది ఎఫ్ఎస్ఎస్ఐ వాళ్ళు కూడా నోటీసులు ఇవ్వటం జరిగింది కాబట్టి ఈ వాస్తవాలని దయచేసి అర్థం చేసుకోండి లోకేష్ గారు ట్వీట్ని ఊరుకునే దానికి ఒక్కరి భాషను చెప్పటం ఏదో లోకేష్ గారు ఓ మాట చంద్రబాబు నాయుడు గారు ఓ మాట ఇటువంటి నాలుగు మాటలు ఉండవండి వాస్తవాలు ఎప్పుడు ఒకలాగే ఉంటాయి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ రోజున ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా మొత్తం ఎనిమిది ట్యాంకర్ల గీ ఏఆర్పూర్స్ నుంచి వస్తే నాలుగు ట్యాంకర్లను వాడారు నాలుగు ట్యాంకర్ల శాంపుల్స్ ఎన్డీడీపీ రిపోర్ట్ ద్వారా ఎప్పుడైతే రిజెక్ట్ అయ్యాయో వాటిని ఆపేశారని చెప్పారు అదే విషయాన్ని లోకేష్ గారు కూడా ఆయన ట్వీట్ ట్వీట్ ద్వారా చెప్పారు కానీ ఎక్కడా కూడా రెండు మాటలు లేవు వాస్తవం ఎప్పుడు కూడా ఒకలాగనే ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా కొంతమంది మీడియాలో జాతీయ రాజకీయాల్లో ఎక్స్పైరీ డేట్ అయిపోయినటువంటి కొంతమంది లీడర్స్తో ఊరికి ట్వీట్లు పెట్టించి స్టేట్మెంట్లు ఇప్పించినంత మాత్రాన వాస్తవాలు చెరిగిపోవని తెలియజేస్తూ ఖచ్చితంగా ఎస్ఐటి నోట్ ఏర్పాటు చేశాం ఐజీ స్థాయి అధికారితో ఇన్వెస్టిగేషన్ చేస్తాం దీనికి బాధ్యులైనటువంటి వారందరినీ కూడా కఠినంగా కఠినాతి కఠినంగా శిక్షిస్తామని కూడా తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా ఇప్పుడు పెద్దలు దీపక్ రెడ్డి గారు మాట్లాడతారు